నాకను నా గర్ల్ ఫ్రెండ్ కండి అన్నాడు. ఎవరికంట? తనకను తన గర్ల్ ఫ్రెండ్ కంట. అదేంటి భిక్షగాడికి గర్ల్ ఫ్రెండా అని ఆశ్చర్యపోతున్నాడంట. ఎవరు? దానం చేసే వ్యక్తి. భిక్షగాడు గర్ల్ ఫ్రెండ్ ఏంటని. సో నేను భిక్షగాడిని ఎందుకు అయ్యానంటే గర్ల్ ఫ్రెండ్ వచ్చిన తర్వాత భిక్షగాడిని అయ్యానండి అన్నాడంట. ఓకేనా? సో అదొక జోక్. ఇంకొక జోక్ చెప్పి నేను వాక్య ధ్యానంలోకి వెళ్తాను. ఇంకొకటి ఏంటంటే ఒక ఒక బాయ్ ఉన్నాడు, తర్వాత ఒక గాలి ఉంది. ఈ గాలి ఏం చేస్తుందంటే ఆ మేడ మీద తిరుగుతూ ఉందంట. తిరుగుతూ ఉంది. ఈ బాయ్ని చూసి నవ్వుతూ ఉంది. సో నవ్వుతూ ఉంది. తనేమనుకుంటున్నాడంటే నన్ను చూసి నవ్వుతుందని అనుకుంటున్నాడు. తర్వాత చక్కగా నవ్వుతుంది, తర్వాత మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. తను ఏమనుకుంటున్నాడంటే సో ఈ అమ్మాయి నాకు పడిపోయిందని చెప్పి అనుకుంటున్నాడు. చివరికి ఆ చివరికి ఆలోచిస్తే ఏం జరిగిందంటే ఆ అమ్మాయి ఇయర్లో బ్లూటూత్ పెట్టుకొని తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతుందంట. షాక్ అయిపోయాడు. అసలు ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఆ లోక ప్రేమలన్నీ ఇలాగా మనల్ని మోసం చేసేవిగా ఉంటాయి. కనుక దేవుని ప్రేమ మాత్రమే నిజమైంది అనే విషయం తెలియజేయడం కోసము ఈ విషయం చెప్తున్నాను. Praise the Lord, hallelujah. So మంచిది, ఈ సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయ రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. ఎవరైనా వాక్యం చదవగలిగిన వారు హెల్ప్ చేస్తారా?
మీరు విశ్వ
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏ చదువుదామండి, ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం.
మీ- మీరు విశ్వాసము చేతనే
మీరు విశ్వాసము చేతను
కృప చేతనే రక్షింపబడి ఉన్నారు.
విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు.
ఇది మీ వల్ల కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే.
దేవుని వరమే. అది క్రియల వల్ల కలిగినది కాదు కనుక
అది క్రియల వలన కలిగినది కాదు కనుక
ఎవడును అతిశయపడ వీలు లేదు.
ఎవడను అతిశయపడ వీలు లేదు. Praise the Lord, hallelujah. So అపోస్తుడైన పౌలు ఈ యొక్క వాక్యాన్ని ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తున్నాడు. ఏ విషయం గురించి ఆయన ఈ రెండవ అధ్యాయంలో వకానించి మాట్లాడుతున్నాడంటే రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. మీరు ఎలా రక్షించబడి ఉన్నారంటే విశ్వాసము ద్వారాను కృపచేతనే రక్షించబడి ఉన్నారంట. అందరూ చెప్తారు ఎలా రక్షించబడి ఉన్నారంట? సో బాయ్స్ అందరూ చెప్పాలండి, తమ్ముళ్ళు, విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది దేవుని యొక్క వరము. సో రక్షణ గురించి అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘముతో మాట్లాడుతున్నారు. రక్షణ అనేది ఎలాగ వస్తుందంటే అది క్రియల వలన వచ్చేది కాదు, అది దేవుని కృప వలన జరిగేది అనే విషయం గురించి అపోస్తులైన పౌలు మాట్లాడుతున్నారు. అది దేవుని వరము.
అన్ని వరాల్లో కల్లా గొప్ప వరం ఏంటంటే రక్షణ అనేది గొప్ప వరం అండి. Praise the lord. రక్షణ అనేది ఒక గొప్ప వరం. చాలా స్పిరిచువల్ గిఫ్ట్స్ ఉన్నాయి మనకి. అన్ని వరాల కల్లా రక్షణ అనేది ఒక గొప్ప వరం. ఈ రక్షణ మూడు మూడు కాలాలుగా ఉంది. మొదటిది ఏంటంటే భూతకాల రక్షణ, రెండవదిగా వర్తమాన కాల రక్షణ, తర్వాత భవిష్యత్ కాల రక్షణ అనే విషయాలు ఈ రక్షణలో దాగి ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటండి? భూతకాల రక్షణ, రెండవది వర్తమాన కాల రక్షణ, మూడవది భవిష్యత్ కాల రక్షణ. సో ఫస్ట్ ఇది మనం చూద్దాం, భూతకాల రక్షణ అంటే ఏంటో మనం చూద్దాం. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదువుదాం. మీరు విశ్వాసము ద్వారాను కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. అది పాస్ట్ టెన్స్లో పౌలు గారు చెప్తున్నారు. అంటే రక్షణ రక్షించబడి రక్షించబడుచు ఉన్నారన్నాడా, రక్షించబడబోతున్నారన్నాడా, రక్షించబడి ఉన్నారని చెప్తే రక్షించబడి ఉన్నారని మాట్లాడుతున్నాడు. అంటే పాస్ట్ టెన్స్లో ఆ పదాన్ని ఉపయోగిస్తున్నాడు. Praise the lord, hallelujah. So అంటే రక్షించబడి ఉన్నారు. దీన్ని ఏమన్నారంటే ఇంగ్లీష్లో ఏమన్నారంటే దీన్ని జస్టిఫికేషన్ అన్నారు. జస్టిఫికేషన్ అంటే నీతిమంతులుగా తీర్చబడటం. సో ఎలా మనం నీతిమంతులుగా తీర్చబడి ఉన్నామంటే మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం అందరము సచ్చిన వారమై ఉండగా దేవుడు తన కృప చేత మనలను నీతిమంతులుగా చేసి ఉన్నారు. That is called justification, నీతిమంతులుగా తీర్చబడటం. అది పాస్ట్ టెన్స్. రెండవదిగా వర్తమాన కాల రక్షణ, దీని గురించి మనం చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనము చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని
నశించుచున్న వారికి వెర్రితనము కాని
రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
రక్షించబడిన అన్నాడా, రక్షించబడుచు అన్నాడా? That is continuous process. రక్షించబడుచు ఉన్న, అదేం రక్షణ? ఇందాక మనం చూస్తేనేమో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడేమో మరలా రక్షించబడుచు ఉన్నారు అని అంటున్నాడు. కంటిన్యూస్లో ఈ పదాన్ని ఉపయోగిస్తున్నాడు, కంటిన్యూస్. సో దీన్ని ఏమన్నారంటే శాంటిఫికేషన్ అన్నారండి. శాంటిఫికేషన్ అనగా పవిత్రీకరణ అనే పదాన్ని ఉపయోగించారు, శాంటిఫికేషన్. సో ఇది ఎప్పుడంటే మనము ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచి మనము మారు మనసు పొంది బాప్తీసం పొందిన తర్వాత ప్రతిరోజు మనలో శాంటిఫికేషన్ అనేది ఆ, జరుగుతూ ఉండాలి. వాక్యము ద్వారా, అదేవిధంగా ప్రేయర్ ద్వారా, అదేవిధంగా హోలీ స్పిరిట్ ద్వారా మనము పవిత్రీకరణ జరుగుతూ ఉండాలి. Praise the Lord, hallelujah. So దీన్ని ఏమన్నారంటే శాంటిఫికేషన్, పవిత్రీకరణ అనే పదాన్ని ఉపయోగించారు. మూడవది భూతకాల రక్షణ, సో భవిష్యత్ కాల రక్షణ చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం పదవ వచనం మనం చదువుకుందాం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము.
ఏలయనగా శత్రువులమై ఉండగా
ఏలైనగా ఏలైనగా శత్రువులమై ఉండగా
ఆయన కుమారుని మరణము ద్వారా
ఆయన కుమారుని మరణము ద్వారా
మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల
మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల
సమాధానపరచబడిన వారమై
సమాధానపరచబడిన వారమై
ఆయన జీవించుట చేత
ఆయన జీవించుట చేత
మరి నిశ్చయంగా రక్షింపబడుదుము.
మరి నిశ్చయముగా రక్షించబడుదుము.
బడుదు.
తొమ్మిదవ వచనములో రక్షించబడుదుము అన్నాడు. రెండు ఈ రెండు వచనాల్లో రక్షించబడుదుము అన్నాడు. ఆ దాన్ని దేని గురించి మాట్లాడుతున్నాడంటే ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాడు. రక్షించబడి ఉన్నారు అన్నాడు, రక్షించబడుచు ఉన్నారు అన్నాడు, తర్వాత రక్షించబడుదుము అన్నాడు. ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నాడు. దీన్ని ఏమన్నారంటే గ్లోరిఫికేషన్, అంటే మహిమ పరి మహిమపరచబడుట అనే పదాన్ని ఉపయోగించారు. ఇది ఎలా జరుగుతుందంటే, మనమందరము యేసుక్రీస్తు వారి యొక్క రక్తములు కడగబడిన తర్వాత మనము యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడ కొరకు మనం అందరం ఎదురు చూస్తున్నాం. అయితే ఒక దినాన మనము ఆ, మరణిస్తాం. మరణించిన తర్వాత యేసు ప్రభు వారు రెండవ రాకడలో ఆయన భూమి మీదకి రాబోతున్నారు. ఆ రెండవ రాకడలో వచ్చినప్పుడు మనం అందరము కూడా ఆయన రెండవ రాకడలో ఎత్తబడతాం. దానిని మహిమపరచబడుట అన్నారు. Praise the lord, hallelujah. మొట్టమొదటిదేమో ఆ మొట్టమొదటి భూతకాల రక్షణ అంటేనేమో పాపపు శిక్ష నుంచి మనం విడిపించబడి ఉన్నాం. వర్తమాన కాల రక్షణ అంటే పాపపు శక్తి నుంచి మనం విడిపించబడుతున్నాం. తర్వాత భవిష్యత్ కాల రక్షణ అంటే పాపపు సన్నిధి నుంచి మనము పరిపూర్ణమైన విడుదల మనకి దొరుకుతుంది. Praise the lord, hallelujah. So మొట్టమొదటిది భూతకాల రక్షణ, రెండోది వర్తమాన కాల రక్షణ, మూడవది భవిష్యత్ రక్షణ. ఈ మూడింటికి ఉపయోగించిన పేర్లు ఏంటంటే జస్టిఫికేషన్, శాంటిఫికేషన్, అదేవిధంగా గ్లోరిఫికేషన్ అనే పదాలను ఉపయోగించారు రక్షణ గురించి. అయితే రక్షణ ఎవరికి అవసరము?
రక్షణ ఎవరికి అవసరమని బైబిల్ గ్రంథం గ్రంథం చెప్తుందంటే అందరికీ రక్షణ అవసరం. నాకు రక్షణ అవసరం లేదు, మాది వేరే కులము, వేరే మతము, మాది వేరే అని చెప్పడానికి లేదు. సో రక్షణ అందరికీ అవసరమని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంట. ఆదా ఆదాము యొక్క పాపం వలన అందరూ పాపులుగా తీర్చబడి ఉన్నారంట. చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం.
ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును,
పాపము ద్వారా మరణమును
పాపము ద్వారా మరణమును
లోకములో ఎలాగ ప్రవేశించెనో
లోకములో ఎలాగూ ప్రవేశించినో అలాగననే మనుష్యులందరూ పాపము చేసినందున
అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
మరణము అందరికీ సంప్రాప్తము అయింది. పాపము వలన వచ్చు జీతము ఏంటది? మరణము. ఆదాము యొక్క పాపము వలన మరణము అందరి మీద ఏలుబడి చేసింది. ఆ శిక్ష అందరి మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద. ఆ శాపము ప్రతి ఒక్కరి మీద ఉంది. సో నేనేం తప్పు చేశానని చెప్పి అనుకోవటానికి లేదు. సో ఆదాము యొక్క పాపము మనకు ఆపాదించబడింది. దీన్ని అర్థం చేసుకోవాలంటే మనకి లాస్ట్ ఇయర్ వరల్డ్ కప్ జరిగింది, అవునా? జరిగింది. వరల్డ్ కప్లో ఇండియా తరపున ఎంతమంది ఆడారు? ట్వెల్వ్ మెంబర్స్ ఆడారు ఇండియా తరపున. ఓడిపోయింది కదా వరల్డ్ కప్. సో ఆ పన్నెండు మంది వరల్డ్ కప్లో ఓడిపోతే ఇండియా ఓడిపోయిందని చెప్తున్నారు. అదేంటి పన్నెండు మంది ఆడితే మనం ఆడలేదు కదా అనుకుంటే, సో వారు మనకి ప్రతినిధులుగా ఉన్నారు అక్కడ. సో వారు గెలిస్తే ఇండియా గెలిచి మనం గెలిచినట్టు, వాళ్ళు ఓడిపోతే మనం ఓడిపోయినట్టు. వాళ్ళు ప్రతినిధిగా ఉన్నారు ఇండియాకి. ఎట్ the same అదేవిధంగా ఆదాము ప్రతినిధిగా ఉన్నారు మనకి. సో ఆదాము తప్పు చేశాడు కాబట్టి ఆ అందరి ఆ పాపము అందరి మీద మనకు ఆపాదించబడింది. అదేవిధంగా మన పాపము యేసుక్రీస్తు వారికి తీసుకొని ఆయన నీతి మనకు ఆపాదించబడింది. Praise the lord, hallelujah. So ఏ ఆదాము యొక్క పాపం మనకు ఆపాదించబడింది. మన పాపం యేసుక్రీస్తు వారు తీసుకొని యేసుక్రీస్తు వారి యొక్క నీతి మనకు ఆపాదించబడింది. ఇప్పుడు ఆదాము యొక్క పాపం మనందరి మీద ఏలుబడి చేస్తుంది. అయితే ఎలాంటి రెండు రకాల పాపాలు ఉంటాయి. ఒకటి జన్మతః పాపము, తర్వాత రెండోదిగా క్రియల వలన కలిగే పాపం. మొట్టమొదటిది ఏంటి? జన్మతః పాపం, అంటే అది తల్లిదండ్రుల వలన వచ్చే, పితరుల వలన మనకి వచ్చే పాపం. రెండోది క్రియల వలన కలిగే పాపము వలన మనం అందరము నశించిపోయి ఉన్నాం. Praise the lord, hallelujah. So అయితే ఈ రెండు పాపాల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. సో జన్మ పాపం ఉందని ఎంతమంది నమ్ముతారు?
అందరూ అందరు బిలీవర్స్. ఓకే. సో ఈ ఈ రెండు పాపాల వల్ల మనము దేవునికి దూరం అయిపోయాము. అయితే సో ఈ ఈ పాపాన్ని ఏ విధంగా పోసారు పోల్చారంటే, ఒకటేమో దేవుడు చేయవద్దని చెప్పిన వాటిని చేయటము కూడా పాపము. అదేవిధంగా దేవుడు చేయమన్నవి చేయకుండా ఉండటం కూడా పాపము. ఇలా రెండు రకాల పాపాల గురించి మాట్లాడుతూ వచ్చారు. అయితే సో ఎప్పుడు రక్షణ పొందాలి? ఎప్పుడు రక్షణ పొందాలంటే మనం భూమి మీద ఉన్నప్పుడే రక్షణ పొందాలండి. సో ధనవంతుడు చూస్తే ఆయన పాతాళములో బాధపడుతున్నాడు. ఏమన్నాడు? పాతాళములో రక్షణ కొరకు అడుగుతున్నాడు. సో భూమి మీద ఉన్నప్పుడు రక్షించబడలేదు. సో భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదు. కనుక ఆయన పాతాళంలో బాధపడుతున్న ఉపయోగం లేదు. సో రక్షణ ఎప్పుడు పొందాలంటే మన ప్రాణం ఉన్నప్పుడే మనము రక్షణ పొందాలండి. దేవుడిచ్చి విలువైన రక్షణ మనము గుర్తెరిగి ఆ రక్షణ పొందాలి. సో బైబిల్ ఏం చెప్తుందంటే నేడే రక్షణ దినము అని చెప్తుంది. ఇదే అనుకూలమైన సమయం అని చెప్తుంది. ఇక ఎవరైనా కానీ ఒకవేళ రక్షణ పొందకపోతే దేవుని సంకల్పాన్ని గుర్తెరిగి రక్షింపబడవలసిందిగా కోరుచున్నాను. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన, కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా పరలోకమందున్న మా ప్రభువా, మీకు స్తోత్రం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా దేవా మాకు మమ్మల్ని రక్షించడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితము ప్రభువా పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి వచ్చి మా కొరకు ఆ కల్వరి సిలువలో రక్తాన్ని చిందించిన గొప్ప దేవుడు ప్రభువా, నీ అందు విశ్వాసం ఉంచుట చేత కృప ద్వారా మాకు రక్షణ వస్తుందని ప్రభువా మీరు సెలవిస్తున్నారు. ఇంత గొప్ప రక్షణను మేము నిర్లక్ష్యము చేసిన యెడల మేము తప్పించుకోలేమని నీ లేఖనములు సెలవిస్తుంది. కనుక ప్రభువా సమయం ఉన్నప్పుడే, నేడు అనే సమయం ఉండగానే నాయన నీవు ఇచ్చి అమూల్యమైన రక్షణ పొందుకొని ప్రభువా నీ మహిమ కలిగిన రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you అండి. Thank you.